హాయ్ ఫ్రెండ్స్, కర్బూజ చెట్ల కాడికైతే వచ్చినాము. ఇద్దరు బాయ్ హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
బాగున్నారా?
బాండాబు తిందే.
మమ్ము తిన్నారా?
తిందలా.
ఎక్కడున్నారు?
తక్కండవు.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
మన్ని మసి.
లైక్ చేయండి.
చేయండి.
Thank you, bye.
Bye, thank.
ఇంకా బన్నీగాడు మాట్లాడేది అయితే అయిపోయింది. రా నా కిందికి రా, ఇట్లా రా. ఇంకా మన వీడియో అయితే ఎక్కడ దాకా పోతుంది అనేది మనకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎంతవరకు చూస్తున్నారు అనేది. చూడండి, దీంట్లో మొత్తం కురాకు అయితే వచ్చేసిందనమాట. ఇంక ఈ తీగలు అయితే తెంపేసి ఇంకా టమోటా అయితే నాటుదాం అనుకున్నాము. పేపర్ అంతా వేస్ట్ అయిపోతుంది అనేసి, ఇంక ఎండాకాలం అయితే బాగా మంచిగా వస్తుందనేసి ఈ కొడతలో అయితే టమోటా అయితే బాగా వస్తుంది, కానీ కర్బూజా అయితే చాలా తక్కువ అనమాట. ఇంకా మడికట్లో ఫస్ట్ అనమాట కర్బూజా పెట్టిండేది. ఇంకా మామూలుగా చే తోటలో అయితే గిన మూడు నాలుగు సార్లు అయిపోయింది, బాగా మంచిగానే రేట్ అయితే వచ్చిందనమాట. ఈసారి అయితే ఇంకా చాలా తక్కువ అయితే అయిపోయింది. ఇంకా నీళ్ళు అయితే ఎక్కువ బారి
ఎక్కడ పావులి?
ఇట్లా కూడా అయిపోయినాయి అనమాట. ఉత్తు ఉత్తదైతే అయిపోయింది అనమాట. నీళ్ళు ఎక్కువ బారి నీళ్ళు అయితే ఇడ్చలేదనమాట రెండు మూడు రోజుల నుంచి. ఇంకా టెంకాయ పట్లు అయితే కిందికి పడిపోతానింది మొత్తం అన్ని టెంకాయ పట్లు అయితే ఈ ఈ తీగలే పెడితే పాడవుతుంది అనేసి పక్కకైతే వేసుకుంటూ వచ్చినాం అనమాట. ఇంకా నీడలు ఎక్కువగా ఉన్న చోట అయితే గిన కర్బూజీ సైజు కూడా రాలేదు. ఎండకు ఎక్కువ ఉన్న చోట అయితే బాగా సైజులు అయితే వచ్చినాయన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. Bye bye.
Baba.